Bunker barge come in.
Coming sir.
Can you please decrease? It's already 3. చాలా ఎక్కువ చలి, మొత్తం కవర్ చేసేసాను, కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. ఎందుకనంటే మన సౌత్ ఇండియన్ బాడీస్ కొంచెం చలి కొంచెం అంటే మన క్లైమేట్ కాదు కదా ఇక్కడ నెదర్లాండ్లో చలి ఎక్కువగా ఉంది. సో ఒకవైపు చలి కోసం వేసుకుంటే ఈలోగా వర్షం కూడా కొంచెం పడింది లైట్గా, అంత ఎక్కువ కాదు. ఇప్పుడు ఇక్కడ పైనుంచి డైరెక్ట్గా వాళ్ళదే కనెక్షన్ వచ్చిందనమాట. సో మేమైతే అమ్స్టర్డామ్ అంటే నెదర్లాండ్లో బంకర్ ఆయిల్ తీసుకుంటున్నాం. ఈ ఆయిల్ అనేది 500 టన్స్ అయితే మేము తీసుకుంటున్నాం. ఆల్రెడీ రన్ అవుతుంది, తీసుకుంటున్నాం. ఇప్పుడు మేబీ 100 టన్స్ అయితే ఆయిల్ ఆల్రెడీ తీసుకున్నాం. నైట్ టైం ఇక్కడ 11 o'clockకి వచ్చింది బంకర్ బాజ్. అవన్నీ కనెక్ట్ చేసి మొత్తం స్టార్ట్ అయినప్పటికీ దగ్గరగా 1 o'clock అయింది. నా డ్యూటీ ఏమో 12 to 6 అనమాట. అంటే నైట్ 12 నుంచి మార్నింగ్ 6 వరకు నా డ్యూటీ ఉంటుంది. సో ఇక్కడ మేము దీన్ని బంకర్ మ్యానిఫోల్డ్ అంటారు. ఇక్కడ మేము కంటిన్యూగా స్టాండ్ బై ఉండాలి. ఇక్కడ ఒక పర్సన్ అలాగే బంకర్ ఆయిల్ ఎంత రిసీవ్ చేసుకుంటున్నామని నార్మల్గా చెక్ చేసే వాళ్ళు కూడా ఉంటారు అక్కడ, ఇంజనీర్ అది వేరే దగ్గర. నెక్స్ట్ చీఫ్ ఇంజనీర్ ఏమో మాకు ఆఫీస్లో ఉంటారనమాట. ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ మ్యానిఫోల్డ్ ప్రెషర్ ఉంటుంది, మీకు కనిపించదేమో, చూపిస్తా తర్వాత. సో ప్రెషర్ అనేది మెయింటైన్ ఒకే లెవెల్లో ఉండేటట్టు ఎప్పటికప్పుడు అడుగుతూ కమ్యూనికేషన్ కంటిన్యూగా ఉండాలన్నమాట. సో ఇక్కడ 1 or 2 person stand by ఉంటారు ఇక్కడ. సో ఇంకొక మా ఫిట్టర్ ఉన్నారు వెనక్కి చూడండి. సో ఇప్పుడు అవుతుంది ఇక్కడ నైట్ 2 o'clock అవుతుంది. ఇలానే ఇప్పుడు ఒకవైపు చలి, ఇంకో వైపు ఏమో అంటే వర్క్ చలిలో కూడా పని చేయాలి. లైక్ ఇప్పుడు ఫుల్ నార్మల్గా నైట్ చలి కొంచెం అంటే మన క్లైమేట్ కాదు కదా ఇక్కడ నెదర్లాండ్లో చలి ఎక్కువగా ఉంది. సో ఒకవైపు చలి కోసం వేసుకుంటే ఈలోగా వర్షం కూడా కొంచెం పడింది లైట్గా, అంత ఎక్కువ కాదు. కొన్నిసార్లు మేము లైక్ దుబాయ్ సైడ్ విజిట్ చేస్తే అక్కడ టెంపరేచర్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇలాంటి కంట్రీస్ వస్తే ఇక్కడ చాలా <laughs> చలి ఉంటుంది. సో అన్ని క్లైమేట్స్ కూడా వర్క్ చేసినట్టే ఉంటుంది అనమాట. మా జాబ్స్ అనేవి అంటే ఒక్క క్లైమేట్ కాదు, ఎలాంటి క్లైమేట్కైనా జాబ్ చేసినట్టే ఉంటుంది. అది ఇప్పుడు మేమైతే 500 టన్స్ అయితే తీసుకుంటున్నాం. లైక్ 100 అయింది, ఇంకా టైం పడుతుంది. మేబీ it కొంచెం వాళ్ళు రేట్ ఏమో స్లోగా ఇస్తున్నారు. సో it time పడుతుంది, ఇంకో 6 అవర్స్ పట్టొచ్చు అనుకుంటా. ఇది తీసుకున్నాక ఇప్పుడు ఇదేమో హెవీ ఆయిల్ తీసుకుంటున్నాం, లైక్ అంటే మెయిన్ ఇంజిన్ యూస్ చేయడానికి. నెక్స్ట్ మళ్ళీ డీజిల్ ఆయిల్ కూడా ఈ బాజ్ వెళ్ళిపోయాక మళ్ళీ వేరే బాజ్ వస్తుంది అనమాట. మీకు బాజ్ కూడా చూపిస్తా చూడండి.
ఇదేమో బాజ్ వాళ్ళది హోస్, వాళ్ళే ప్రొవైడ్ చేశారనమాట. సో కొన్నిసార్లు ఏంటంటే మా షిప్ క్రేన్ యూస్ చేసి ఇక్కడ హోల్డ్ చేసి ఉంచుతారనమాట ఇలా. సో హోస్ అనేది కింద నుంచి వస్తుంది. కింద నుంచి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ మేము కట్టాల్సి ఉంటుంది అనమాట ఈ ప్లేస్లో ఇక్కడ. బట్ ఇప్పుడు మేము కట్టాల్సిన అవసరం లేదు, కొంచెం ఈజీగా ఉంది మాకు ఇప్పుడు. ఇక్కడ పైనుంచి డైరెక్ట్గా వాళ్ళదే కనెక్షన్ వచ్చిందనమాట. సో ఇక్కడ మేము కనెక్ట్ చేసి ఉంచాం. సో ఈ బంకర్ ఆయిల్ అనేది జరుగుతున్నప్పుడు మాత్రం చాలా రూల్స్ అనేవి ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఇన్ కేస్ ఆయిల్ స్పిల్ అయ్యిందనుకో చాలా కంపెనీకి చాలా ఫైన్ ఉంటుంది, లైక్ చీఫ్ ఇంజనీర్కి చాలా ఫైన్స్ పడిపోతాయి అనమాట. ఈ మధ్యన రీసెంట్గా కూడా ఆయిల్ స్పిల్స్ అనేవి ఎప్పటికప్పుడే, అంటే ఇక్కడ మాకు ఇప్పుడు కరెక్ట్గా మేము చేయకపోయామనుకో, లైక్ కరెక్ట్ వేలో ఈ బంకర్ ప్రొసీజర్స్ అనేవి ఉంటాయి, ఆ ప్రొసీజర్స్ ఫాలో చేయకపోయామనుకో యాక్సిడెంట్లీ మాకు ఏదైనా ఆయిల్ స్పిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆయిల్ స్పిల్ అయితే షిప్ కూడా ఫుల్ ఫైన్. నెక్స్ట్ అలాగే చీఫ్ ఇంజనీర్కి, ఎందుకంటే వాటర్లోకి వెళ్ళిపోతే ఆ కంట్రీ వాళ్ళు, పోర్ట్ వాళ్ళు ఫుల్ ఫైన్ వేస్తారు ఇన్ కేస్ పడిపోతే. రీసెంట్గా జరిగింది ఒక 5 టన్స్ ఎంతో లీకేజ్ అయిపోయింది అనమాట. సో ఆ లీక్ అయినప్పుడు మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. ఎందుకంటే షిప్ మొత్తం, షిప్లో కూడా ఆయిల్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. మా నార్మల్గా ఇన్ కేస్ లీక్ అయినా ఇది ఉంది కదా, ఇన్ కేస్ నార్మల్గా ఇక్కడ మా కనెక్షన్ ఉంది కదా, ఆ కనెక్షన్ లీక్ అయిందనుకో ఇందులో ఇదేమో ఇందులో స్టోర్ అవుతుంది అనమాట. మాది ఇంజన్ రూమ్ కాబట్టి ఈ ఆయిల్ అనేది రిసీవ్ చేసుకోవడం అంటే నాది ఇంజన్ డిపార్ట్మెంటు. ఈ ఆయిల్ రిసీవ్ చేసుకునేదేమో ఇంజన్ డిపార్ట్మెంట్ రెస్పాన్సిబిలిటీ అనమాట. ఎప్పుడు మేము షిప్స్ కోసం అంటే షిప్ రన్ అవ్వడానికి ఆయిల్ అనమాట ఇది. నార్మల్గా ఈ షిప్ కూడా ఆయిల్ ట్యాంకర్, మా షిప్ ఏమో ఆయిల్ ట్యాంకర్. ఇది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇదేమో షిప్ లైక్ కార్గో కోసం అయితే ఈ పైప్ లైన్స్ అనేవి ఉన్నాయి కదా, కార్గో కోసం అయితే ఈ లోడ్ చేయడానికి, డిశ్చార్జ్ చేయడానికి ఈ హోస్, ఇవి ఈ కనెక్షన్స్ అనమాట. ఇది దీని మొత్తాన్ని కూడా బంకర్ మ్యానిఫోల్డ్ అంటారు. ఇది మేము ఓన్లీ మాకు ఇంజిన్కి రన్ అవ్వడానికి సంబంధించిన ఆయిలే మేము తీసుకుంటాం కాబట్టి సో ఇక్కడ మాకు సపరేట్గా ఉంటాయి అనమాట. ఇది రెండు వైపులు కూడా ఉంటాయి, అటు అవతల వైపు కూడా ఉంటుంది, అవతల వైపు కూడా ఉంటుంది. కొన్నిసార్లు మేము ఇప్పుడు మేము పోర్ట్లో తీసుకుంటున్నాం, కొన్నిసార్లు సముద్రంలో ఉన్నప్పుడు లైక్ యాంకరేజ్లో ఉన్నప్పుడు కూడా అట్లా ఆ టైంలో కూడా తీసుకుంటాం అనమాట. సో ఇలా ఉంటుంది మాకు. Now 3.3, can you please decrease? Bunker barge come in.
Come again, sir.
Can you please decrease? It's already 3.5.
Okay.
మాది అంటే మాకు ప్రెషర్ కంట్రోల్ చేయాలన్నమాట ఇక్కడ.
How about that one? We are already in minimum In my side.
Did you already decrease?
It's already decreased.
Okay, just wait. कितना फिटर भाई?
अभी 3.2 है।
हाँ, अभी वो मिनिमम है बोल दिया।
3.2। हाँ, इससे कम नहीं होगा, छोड़ दे, ठीक है, चलेगा।
Okay, all right.
Now, how many bars?
It's minimum right?
Yeah, it's minimum already in my pump.
Okay, thank you. అయితే బంకర్ బాజ్ వాళ్ళేమో
Now, how many bars in yours?
चलेगा चलेगा, रहने दो।
now 3.2 now.
3.2?
Yes,
अभी 3 बार है,
now 3 bar, now 3 bar decreasing now. Just keep like that.
Okay, copy.
Steady है, 3 बार।
कितना 3 बार है ना?
हाँ।
Okay, now 3 bar is okay now. అయితే మాకు అదే ఈ ప్రెషర్ అనేది కంట్రోల్ అవ్వాలి. ఇన్ కేస్ ఎక్కువ ప్రెషర్ ఆటోమేటిక్ అంటే బంకర్ బాజ్ వాళ్ళు ఎక్కువ మెయింటైన్ చేయకుండా ఎక్కువ పెట్టారనుకో 6 బార్ 7 బార్, ఈ పైప్ లైన్కి కెపాసిటీ ఉంటుంది. ఆ పైప్ లైన్ అనేది దానికంటే మించిపోయింది అనుకో లైక్ మళ్ళీ ప్రాబ్లం అనమాట. సో లీక్ అయ్యే ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అనమాట. సో ఆ కెపాసిటీకి అనేది 7 బార్ అంత ఉంటుంది. దానికంటే మేము మ్యాక్సిమం పెట్టమన్నమాట, హాఫ్ కూడా పెట్టరు. ఓన్లీ జస్ట్ 3 బారు 2.5 అలానే మెయింటైన్ చేస్తుంటారు అనమాట. అది మాకు చీఫ్ ఇంజనీర్ ఏమో ఆర్డర్ ఇస్తారు.
कभी सर 3 बार, 3 बार।
దీని ప్రకారం మేమైతే మెయింటైన్ చేస్తూ మధ్య మధ్యలో ఇన్ఫామ్ చేస్తూ ఉంటాం అనమాట. సో మేము బంకర్ బాయ్స్తో కూడా కమ్యూనికేట్ చేస్తూ ఉండాలి. అలాగే మా షిప్ చీఫ్ ఇంజనీర్తో కూడా కంట్రోల్ చేస్తూ ఉండాలి. అలాగే ఇక్కడ సౌండింగ్ తీసుకుని ఉంటారు ఫోర్త్ ఇంజనీర్, అంటే ట్యాంక్లో ఎంత ఆయిల్ రిసీవ్ చేసుకున్నాం, సో దానితో కూడా కమ్యూనికేట్ చేస్తూ ఉండాలి అనమాట కంటిన్యూగా. అది అలాగే అవతల వైపు మళ్ళీ అంటే సేమ్ పైప్ లైన్ అవతల వైపు కూడా ఉంటుంది. సో అవతల వైపు కూడా మధ్య మధ్యలో రౌండ్స్ చూస్తుండాలి, ఇన్ కేస్ మేబీ అవతల వైపు కూడా లీక్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు కాబట్టి. సో ఇలా ఉంటుంది మాకు బంకర్ తీసుకునేటప్పుడు మాత్రం. ఇక్కడ నార్మల్గా ఒక విధంగా చెప్పాలంటే మాకు మొబైల్ యూస్ చేయకూడదు. బట్ నేనైతే ఫ్లైట్ మోడ్లో పెట్టి వీడియో తీస్తున్నా. మొబైల్ అనేది యూస్ చేయకూడదు అనమాట. లైక్ ఫోన్ కాల్స్ అది చేయకూడదు. ఇక్కడ నేకెడ్ లైట్స్ కూడా యూస్ చేయకూడదు. లైక్ ఫైర్ ఇగ్నిషన్ అయ్యే ఏవి కూడా ఇక్కడ యూస్ చేయకూడదు, ఎందుకంటే ఆయిల్ ట్రాన్స్ఫర్ అవుతుంది కదా. సో ఈ ఆయిల్ ఆపరేషన్ జరుగుతున్నప్పుడు మాత్రం అవి నార్మల్గా పాటించాలి. సో నా మొబైల్ ఫ్లైట్ మోడ్లో ఉంది కాబట్టి సో ప్రాబ్లం లేదు, నేను జస్ట్ వీడియోనే తీస్తున్నాను. బట్ ఎక్స్ప్లెయిన్ చేద్దామని మీకు చూపించాలి ఎలా ఉంటుంది అని. ఇంతకుముందు నేను కూడా వేరే బంకర్ ఆయిల్ తీసుకుని వీడియో పెట్టా. బట్ కొంచెం అంటే ఒక్కో దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది. ఇంతకు ముందు తీసుకున్నది అయితే మాల్టా కంట్రీలో తీసుకున్నాం. ఈ వీడియో మీ ఇప్పుడు తీస్తుంది నెదర్లాండ్లో. సో అది ఇంకా మీకు ఏమైనా డౌట్స్ అందులో ఎప్పుడైనా అంటే ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కమెంట్స్లో చేయండి. అలాంటి వీడియో చేయడానికి కూడా ట్రై చేస్తుంటా. అదే మా ఫిట్టర్ అనమాట, ఇంజిన్ రూమ్ ఫిట్టరు. మీకు చూపిస్తా, ఏదైనా అడిగితే ఎలాగుంది. ఇప్పుడు కూర్చొని ఉన్నాడు. సో హిందీ వాడు అనమాట, యూపీ స్టేట్కి చెందినాడు. మీకు జస్ట్ అడుగుతా ఎలా ఉంది, ఏం చేస్తున్నాడు. फिटर भाई क्या बोलते हैं, कैसे लग रहा है?
बताओ।
ठंडी है?
अरे बहुत ठंडी है यार, बंकर देने में यहाँ हालत खराब हो जा रहा है।
क्या हो गया?
बहुत ठंडी ज़्यादा है, ये क्या है, एक ऊपर से बारिश भी गिर रहा है, इधर ठंड भी ज़्यादा है।
और एक साइड से बारिश। हाँ, और कैसे लग रहा है नेदरलैंड में जो बंकर लेने का?
यहाँ बंकर लेना ठीक नहीं है, बहुत ठंड है, बहुत ठंड है।
हाँ, बहुत ठंड है ना? बाकी कंट्रीज में तो सिंगापुर साइड अच्छा है।
वो तो उधर तो अच्छा नहीं, उधर गर्मी ज़्यादा है सिंगापुर।
हाँ
हाँ, इधर सही है बट ठंडी थोड़ा ज़्यादा है।
हाँ, ठंडी तो फिर यूरोप कंट्रीज में तो होता ही है ना।
हाँ
चलो फिर मेरा ऑडियंस को देखो, हाय बोल दो।
हाँ हाँ।
ఇవి ఉన్నాయి కదా, ఇదేమో మేము నార్మల్గా ఎంత ఆయిల్ తీసుకుంటున్నాం కదా, ఆయిల్ అనేది ఎలాంటి ఆయిల్, క్వాలిటీ ఏంటి, నెక్స్ట్ ఇవేమో ఈ తీసుకుందేమో చిన్న చిన్న బాటిల్స్లో మేమేమో బంకర్ శాంపిల్స్ అని స్టోర్ చేస్తారనమాట 1 ఇయర్ వరకు. ఆ 1 ఇయర్ వరకు స్టోర్ చేస్తే 1 ఇయర్ వరకు ఆ బంకర్ శాంపిల్స్ అనేవి స్టోర్ చేస్తాం. ఆ స్టోర్ చేసినవేమో ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా, లైక్ ఇన్ కేస్ ఏదైనా ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు కానీ అలాంటప్పుడు ఆ బంకర్ శాంపిల్స్ అనేవి యూజ్ అవుతాయి. సో దానికోసమని మేము బంకర్ ఆ శాంపిల్స్ అనేవి బంకర్ లాకర్ అనేది ఉంటుంది, ఆ బంకర్ లాకర్లో పెడతారన్నమాట, స్టోర్ చేస్తారు. అవి మేమైతే మాకు ఇక్కడ ఏదైతే రిసీవ్ చేసుకున్నామో అవే ఆ క్యాన్స్ అనేవి ఉంటాయి, చిన్న చిన్న క్యాన్స్. ఆ బంకర్ బాజీ వాళ్ళు కూడా ఇస్తారు, బంకర్ సర్వేర్ అని వేరేగా ఉంటారు, సర్వేర్కి ఇస్తారు, మా షిప్లో కూడా ఉంచుతారనమాట. సో ఇవి ఫర్దర్గా ఇన్ కేస్ ఏదైనా అయితే ప్రూఫ్స్ కోసం అనమాట. 1 ఇయర్ వరకు అలాగా షిప్లో అది స్టోర్ చేసి ఉంచుతారనమాట. సో మేము ప్రతిసారి తీసుకున్న బంకర్స్ అనేవి ఆ చిన్న చిన్న. ఇది మా ఫోర్త్ ఇంజనీర్ సౌండింగ్ చూస్తున్నారు ట్యాంక్స్లో, చెక్ చేస్తూ ఉండాలి ఎప్పటికప్పుడే. ఇన్ కేస్ ట్యాంక్స్ అనేవి నిండిపోతే మళ్ళీ ఓవర్ఫ్లో అయిపోతాయి అనమాట. సార్ సాబ్ కిత్నా రిసీవ్ హువా అభీ తక్? हाँ, कितना रिसीव हुआ?
ये टैंक होने वाला है।
एक टैंक। अभी कितना टाइम लगेगा?
2 घंटा 3 घंटा।
2 घंटा लगेगा। ఇది బంకర్ బాజ్. ఇది చాలా ఎక్కువ చలి, మొత్తం కవర్ చేసేసాను, కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. ఎందుకనంటే మన సౌత్ ఇండియన్ బాడీస్ కొంచెం వేడికి అలవాటు పడి ఉన్నాయి కదా. సో ఇలాంటి టెంపరేచర్స్ చాలా కొంచెం చలి ఎక్కువ మనకి మన బాడీస్కి. ఇండియాలో ఇండియన్స్ అందరికీ చలే ఉంటుంది, బట్ నార్త్ సైడ్ వాళ్ళు కొంచెం పర్లే ఫ్రీగా ఉంటారు. నేనైతే మొత్తం కవర్ చేసుకున్నా చూడండి, ఫుల్గా కవర్ అయిపోయాను. అవుతుంది బంకర్ ఆపరేషన్ రన్నింగ్లో ఉంది, ఇంకా టైం అవుతుంది. నా వర్క్ కూడా ఇంకా టూ అవర్స్లో అయిపోద్ది నాది. నేను మార్నింగ్ 6 o'clockకి ఆఫ్ అయిపోతా, మళ్ళీ మా రిలీవర్ వస్తాడు. సో అది జస్ట్ చూడండి ఎలా ఉందో చలి. చలిలో కూడా వర్క్ చేయాల్సి వస్తుంది మాకు, వేడిలో కూడా వర్క్ చేయాల్సి వస్తుంది. సో ఒక్కో ప్లేస్లో ఒక్కొక్కలా. ఇక్కడ ఇంక పర్లేదు నార్మల్గా, కొన్నిసార్లు అయితే లైక్ బర్ఫ్ కూడా పడుతుంటుంది. అట్లాంటి ఏరియాలో కూడా మేము వెళ్ళినప్పుడు జాబ్ చేయాలి. ఇది నార్మల్ టెంపరేచర్, ఇప్పుడు -1 ఎంత ఉన్నట్టుంది, కరెక్ట్గా తెలియదు, నేను చూడలే. బట్ ఇక్కడ చలే, చాలా చలి అనమాట. ఎంత చలి అంటే
सुनो पहले
బోల్ దో
चीफ ऑफिसर को पेला ना भी।
नहीं नहीं अभी बोलो, क्या से क्या बोला नाम?
Sikkolu
नहीं, Sikkolu seaman
Sikkolu Seaman.
बोला, सबको बोलो मेरा ऑडियंस को।
Yes, my friend, Sikkolu Seaman. We are still now in Amsterdam. Here is very famous because it is very nice place.
चलो ये OS है हमारा जहाज में, అంటే మా షిప్లో OS rank అనమాట. సో డెక్ డిపార్ట్మెంట్ जा रहा है क्या?
Yes.